రాజన్న ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా పక్క రాష్ట్రాల నుండి భక్తులు తరలివచ్చారు. భక్తులు శివసత్తులతో పట్టణ వీధులన్నీ కిక్కిరిసిపోయాయి. హిజ్రాలు శివుణ్ణి పెళ్లి చేసుకోవడం ఇక్కడ విశేషం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర క్షేత్రంలో శ్రీరామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీరామ కళ్యాణాన్ని వీక్షించేందుకు రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు తరలివచ్చారు. పక్క రాష్ట్రాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి స్వామివారిని దర్శించుకున్నారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో జరిగే సీతారాముల కళ్యాణంలో శివపార్వతులు, జోగినిలు, హిజ్రాలు శివుడిని పెళ్లాడడం విశేషం. వేములవాడలో రామ కళ్యాణం అంటేనే హిజ్రాల సందడి మొదలవుతుంది. రాములోరి కళ్యాణం తిలకించడానికి భారీగా హిజ్రాలు, శివపార్వతులు, జోగినీలు తరలివచ్చారు. రాజన్న సన్నిధిలో సీతారాముల కళ్యాణోత్సవం జరుగుతుంటే స్త్రీ పురుష భేదం లేకుండా శివపార్వతులు కొత్త దుస్తులతో, కాళ్ళకి రాగి మెట్టెలు, చేతులకి రాగి కంకణాలతో స్వామివారిని పెళ్లాడుతున్నట్లు ఊహించుకుంటూ చేతిలో త్రిశూలం, భుజానికి జోలే, నెత్తిన జీలకర్ర బెల్లంతో పరస్పరం తలంబ్రాలు పోసుకుంటారు. రాజన్న సన్నిధిలో రామ కళ్యాణంలో శివుడిని పెళ్లాడటం అనాదిగా ఆచరణలో ఉంది. శివుడిని పెళ్లాడితే అనారోగ్య సమస్యలు, తమ ఇబ్బందులు తీరుతాయని శివపార్వతుల నమ్మకం. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో వేములవాడ పురవీధులు కిక్కిరిసిపోయాయి. భద్రాచలంతో సహా మిగతా అన్ని ప్రాంతాల్లో సీతారాముల కళ్యాణం రేపు నిర్వహిస్తుండగా వేములవాడలో మాత్రం ఆగమశాస్త్రం ప్రకారం ఒకరోజు ముందుగానే కళ్యాణం నిర్వహించడం విశేషం.
ఓకేనా? అవసరం లేదు రావడం, నేను రావడం అవసరం లేదు.
శుభే శోభనే మంగళముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే వసంతఋతౌ చైత్రమాసే సీతారామచంద్రస్వామి దేవతా ప్రీత్యర్థం లోకరక్షణార్థం జగద్రక్షణార్థం వైవాహిత్యాది పంచోపచారైः సం కన్యకాయాः క్షిప్రమేవ పాణిగ్రహణాధికారసిద్ధ్యర్థం శరీరరక్షణార్థం కంకణధారణం కరిష్యే.
అది అష్టమితో కూడుకున్నా పర్వాలేదు, ఏకాదశి వ్రతానికి భంగం జరగకుండా మనకు దశమిలో పారణ చేయాలి. కాబట్టి పారణ అంటే మనందరికీ కూడా ఏకాదశి నాడు ఎలా ఉపవాసం ఉంటామో అలాగే శ్రీరామనవమి, మహాశివరాత్రి, గోకులాష్టమి ఈ మూడు రోజులు కూడా అత్యంత ఉపవాసానికి అత్యంత ప్రాధాన్యమైనటువంటివి. అందుకే శ్రీరామనవమి నాడు రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో నివేదన ఉండదు స్వామివారికి. ఈ రోజు ఉపవసించి ఉపవసించి ఆ స్వామి సన్నిధిలో గడిపి తెల్లవారి పారణ జరపాలి. అంటే మనకు రేపటి రోజున పారణ అంటే అందరూ భోజనం చేస్తే ఈ శ్రీరామనవమి ఫలితం కలుగుతుంది.
నా నేను నా పేరు వైష్ణవి అండి. నేను ఒక జోగిని. ఇక్కడ ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడ స్వామి వేములవాడ స్వామి శ్రీరామచంద్రమూర్తి కళ్యాణంకి వచ్చానండి. అలాగే ఇక్కడ ఈ స్వామివారి కళ్యాణంకి ఒక విశిష్టత ఉందండి. దే రాష్ట్ర వ్యాప్తంగా ఒకరు రేపు జరుపుకుంటున్నారు శ్రీరామనవమి కళ్యాణం, కానీ ఇక్కడ తిథుల ప్రకారంగా ఒకరోజు ముందే జరుపుతున్నారండి. అలాగే ఈ దేశం నలుమూలల నుంచి వేలాది లక్షలాది సంఖ్యలో ఇక్కడ జోగినీలు పా పాల్గొంటారండి.
నిర్మాణించిన దేవాలయం కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీరామ ఈ శ్రీరామచంద్ర మహోత్సవానికి ప్రజలందరూ ఆహ్వానితులే. ఈ మేము ఆ, ఈ సిద్దిపేట నుంచే కాకుండా ఇతర పక్కపంటి విలేజ్ నుంచి కూడా చాలా మంది వస్తుంటారు. అలాగే ఇతర రాష్ట్రాల నుండి కూడా చాలా మంది వస్తుంటారు. ఢిల్లీ నుండి, బొంబాయి నుండి, గుజరాత్ నుండి. మేము ప్రతి ఒక్కరము ప్రతి సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం కూడా అందరం వచ్చాము.
మీ శుభాకాంక్షలు. మాకు ఎప్పుడు వేములవాడకు వస్తుంటామండి. గతం పది ఏడాది నుండి వస్తున్నామండి. మాకు ఎప్పుడు చల్లగా చూడాలని చెప్పేసి మీ ఈ దేవుని ఆశీర్వాదం పొందనికి వస్తాం. మా భక్తులు కానీ మేము కానీ మేము తొమ్ పది ఏ పది ఏళ్ళ నుంచి వస్తుంటున్నాం. మా బంధువులే కానీ మా శివశక్తులే కానీ జోగినీలు కానీ ఇంతమంది మీ పాల్గొంటుంటాము.
జోగిని.
మాకు ఈ దేవుడు ఎల్లవేళలు చల్లగా చూస్తాడని కాబట్టి మేము వస్తుంటాము.
ప్రతి సంవత్సరం ఇలాగే ప్రతి శ్రీరామనవమికి ఇలాగే వస్తాను. ఇలాగే చాలా హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేస్తుంటాను. దేవుడు అంటే నాకు, ఈ శివుడు అంటే నాకు ఎంతో భక్తి, ఆయన అంటే నాకు చాలా ఇష్టం. నా ఇలాంటి ప్రతి ప్రతి ఒక్కరు ఇలాగే వచ్చి మంచిగా దేవుని దర్శించుకొని పోవాలని కోరుకుంటున్నాను.